చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద చందుర్తి మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణేష్ కృపతో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. ఈ సందర్భంగా నాగం కుమార్ ను నిర్వాహకులు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జోగాపూర్ మాజీ ఎంపీటీసీ మేకల గణేష్, నాయకులు పత్తిపాక తిరుపతి, వెంకటేష్, ముద్దాల రాము తదితరులు పాల్గొన్నారు.
నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. గణానా.
నవరాత్రోత్సవ భాగంగా ఈరోజు చందుర్తి మండలం చెందినటువంటి మల్యాల గ్రామంలో అన్ని మండపాల వద్ద అన్నదాన కార్యక్రమాలు చేయడం, ఆ కార్యక్రమంలో మేమందరం పాలు పంచుకోవడం, ఆ దేవుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుని వేడుకోవడం. ఒక మల్యాల గ్రామమే కాదు, మండలంలో చెందిన అన్ని గ్రామాల్లో అన్ని మండపాల్లో పెద్ద ఎత్తున పెద్దలు, మహిళా తల్లులు, యువకులు, చిన్నారులు అందరూ కలిసి ఒక పండగ వాతావరణం తీసుకొచ్చే విధంగా ఈ తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకోవడం హిందూ సాంప్రదాయంలో ఒక చక్కటి అవకాశం. తప్పకుండా యువకులు ఎక్కడ చిన్న చిన్న భేదాభిప్రాయాలున్నా ఈ నవ తొమ్మిది రోజులు మీ మీ మండపాల్లో మంచిగా పూజలు జరుపుకొని అందరికీ ఇట్లా అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని చెప్పి మా అందరి పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఆ దేవుని ఆశీర్వాదం అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్కడక్కడ వినాయక పండుగల అన్నదానాలకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున మా అందరి పక్షాన వినాయక విగ్రహాలు కొనడం కావచ్చు, అన్నదానం చేయడం కావచ్చు, అందరికీ మా అందరి పక్షాన ఉదయపడి ధన్యవాదాలు తెలుస్తాను.